నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తలోని ఒక ముఖ్యమైన వార్త ఏంటంటే, Jubilee Hills ఉప ఎన్నిక నడుస్తున్నది కాబట్టి అక్కడ ఏంది సెంటిమెంటా డెవలప్మెంటా? Jubilee Hills ప్రజలే ఆలోచించుకోవాలి. ఎవరంటారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటారు. ఏంది, అధికారంలో ఉండగా కేసీఆర్, కేటీఆర్ ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? నిజంగా ప్రజలు మీరు గుర్తు చేసుకోండి, Jubilee Hills నియోజకవర్గంలో కేసీఆర్, కేటీఆర్ ఎప్పుడైనా తిరిగిండా అంటే Jubilee Hills లోనే వాళ్ళ పార్టీ ఆఫీస్ ఉండొచ్చు, అది ఉండొచ్చు, అక్కడికి కాదు, ప్రజలకి ఎప్పుడన్నా వచ్చిర్రా అంటే ఎప్పుడు రాలే. ఇంకొక విషయం, ఎప్పుడు రాని దద్దమ్మ ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నాడని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఇది వాస్తవమే. ఇంకొకటి ఏంటంటే, Jubilee Hills అభివృద్ధి కోసం 400 కోట్లు ఇచ్చాము, కాంగ్రెస్ని గెలిపిస్తే మరొక 4000 కోట్లు మంజూరు చేస్తాం అంటున్నారు. అంటే తెలివైన ప్రజలు ఏంది, డెవలప్మెంట్ కావాలి. ఇప్పుడు మాగంటి సునీత గెలిచినా చేసేది ఏమీ లేదు. కాబట్టి నవీన్ యాదవ్ని గెలిపించుకొని ఈ అభివృద్ధి పనులు ఏవైతే వస్తాయో దగ్గరుండి పనులు చేయించుకుంటే మీ నియోజకవర్గం, మీ బస్తీలు, మీ కాలనీలు డెవలప్ అవుతాయి. దీని మీద ఆలోచన చేయాలి. ఇప్పుడు సెంటిమెంట్ కాని పోతే మనకేం చుట్టాలు కాదు, వాళ్ళు ఆర్థికంగా బలమైన వాళ్ళు, వేల కోట్లకు ఉన్నోళ్ళు. మనకు ఆ సెంటిమెంట్లు ఇవన్నీ అవసరం లేదు. మన ఇంట్లో ఎవరైనా చేస్తే మన ఇంటికి వచ్చేటోళ్ళు వాళ్ళు ఆలోచించారు. మన ఇంటికి వస్తారా? మన ఇంటికి వచ్చి మనల్ని ఏమైనా పరామర్శించేటోళ్ళ? మనకు కావాలి ఫైనల్గా అల్టిమేట్ మనకు డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ కోసం ఆలోచన చేయర్రి. ఎవరున్నా సరే సెంటిమెంట్ కాదు, మనకు ఎంతసేపటికి డెవలప్మెంట్ కావాలి, మన కాలనీ అభివృద్ధి చెందాలి. ఎందుకంటే మనం కడుతున్నాం, ట్యాక్సులు కడుతున్నాం. అవి ఇప్పుడున్న ప్రభుత్వం తింటలేదు, తినకుండా బరాబర్ మనకు సేవలు చేస్తున్నది, అది వాడుకోవాలి. గత 10 సంవత్సరాలు ఇట్లనే చూసినాం, ఏదో ఎలక్షన్లలో పైసలు ఇవ్వగానే తీసుకొని పోయి దనదన గుద్దినాం. ఏమన్నా అయిందా? ఆ బొరబండ, ఆ రహమత్ నగరు, యూసుఫ్గూడ ఆ రోడ్లు చూస్తే ఏందది అసలు మామూలుగా ఇరుకుగా లేవయి. వరదలు వస్తే మొత్తం ఆ డ్రైనేజీల నుండి బయటికి నీళ్ళు వస్తున్నాయి. దీని మీద ఆలోచన చేయరు. ఆటో వాళ్ళు కూడా అన్నలు మీరు ఒకసారి ఆలోచించురు. ఎందుకంటే గతంలో మీకు ఆ రెన్యువల్ ఫీజు అని పెంచి మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెడితే ఎంతమంది ఆటో వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు, అది కూడా గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ఏదో మేము వాళ్ళకేస్తాం వీళ్ళకేస్తాం ఎలక్షన్లలో పైసలు వంచితే తీసుకొని అది కాదు. డెవలప్మెంట్ ఎవరు చేస్తారు, ఎవరు చేస్తున్నారు, మనకు రేషన్ కార్డులు ఎవరు ఇచ్చినారు, సన్న బియ్యం ఎవరు ఇస్తున్నారు, ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి. ప్రజలకు సేవ చేసేటోళ్ళకే పట్టం కట్టాలి. ఈ విధంగా ఆలోచన చేయరు. ఇంకొక విషయం ఏంటంటే, కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగించి 3 నెలలైనా చర్యలేవి. Jubilee Hills ఉప ఎన్నిక ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. కాళేశ్వరం కేసు కిషన్ రెడ్డి గారు చెప్పిండ్రు, మాకు అప్ప చెప్పండి 2 రోజులలో అరెస్ట్ చేసి చూపిస్తామన్నాడు. రెండో మూడో వారం, ఇప్పటికి 3 నెలలు అవుతుంది. అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. అందుకనే ఈయన సవాల్ ఇసురుతున్నాడు. ఎవరు? కేటీఆర్. ఫార్ములా ఈ కార్ రేసులో దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయమని అంటున్నాడు. ఎందుకు అంత రుబాబు ఎందుకు? ఎందుకంటే అక్కడ బీజేపీతోని లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని వచ్చిండు కాబట్టి ఇక్కడ రుబాబ్ మాటలు పలుకుతున్నాడు. ఇప్పుడు అందుకనే కదా ఇప్పుడు వాళ్ళ అండ ఉన్నది, వాళ్ళ అండ చూసుకొని ఎగురుతున్నాడు. వాళ్ళ అండ లేకుండా ఉంటే ఇవాళ వంగమంటే వంగు, కూసోమంటే కుసును. అర్థం చేసుకోవాలి జనాలు, తెలివిగా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఎందుకు ఎగురుతుంది? దమ్ముంటే అరెస్ట్ చేయమనంటే చేసిండు తప్పు, దొంగ, 54 కోట్ల దొంగ పట్టపగలి డైరెక్ట్ విదేశాలకు వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేసిండు ఆ కంపెనీలకు. వీళ్ళ అధికారంలో లేకున్నా, ఎలక్షన్ కోడ్ ఉన్నా, వీళ్ళకి సంబంధం లేకున్నా, అసలు అది స్టార్ట్ కాకముందుకే 3 నెలల ముందే ట్రాన్స్ఫర్ చేసిండు పైసలు. ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి, వాళ్ళ నుంచి ఇలా పార్టీ ఫండ్కు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. మళ్ళీ ఆ దొంగ నిలువున దొరికిండు. ఆ దొంగ ఇప్పుడు దమ్ముంటే అరెస్ట్ చేయమని అంటుండు. అంటే ఆ దొంగని కాపాడుతున్నది ఎవరు? బీజేపీ కాదా? ఒకసారి ఆలోచించండి మీరే. మళ్ళీ సవాళ్ళు విసురుతాడు. అందుకనే ఏదేమైనా Jubilee Hills ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ దొంగని నమ్మొద్దు, ఆ దొంగని అస్సలే నమ్మొద్దు, అది గుర్తుపెట్టుకోరు.